శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులసి టాక్స్కి స్వాగతం. ఈరోజు వీడియో శివరాత్రి స్పెషల్ వీడియో అండి. శివరాత్రి రోజు పూజా విధానం ఎలా పూజ చేసుకుంటే మంచిది, ఎలా అభిషేకం చేసుకుంటే మంచిది అనే ముఖ్యమైన విషయాలు చాలా తేలికగా చేసుకునే పూజా విధానం గురించి ఈరోజు మాట్లాడుకుందామండి. ఈ నెల పదిహేనో తారీఖుని ఆదివారం శివరాత్రి వచ్చిందండి. ఆ రోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకొని ఒక పార్థివలింగాన్ని తయారు చేసుకోవాలండి. పార్థివలింగాన్ని ఎలా తయారు చేసుకోవాలని ఏమైనా డౌట్స్ ఉంటే ఇంతకుముందు వీడియోస్ ఒకసారి మీరు చూడండి. పదహారు సోమవారాల వ్రతం అది పూజ వీడియోస్ అన్నీ ఉన్నాయి. అందులోని శివలింగాల గురించి కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఓల్డ్ వీడియోస్ చెక్ చేయండి. పార్థివలింగాన్ని తయారు చేసుకొని పైన ఆవు నెయ్యి కొంచెం చిక్కగా ఉన్న ఆవు నెయ్యి తీసుకొని అది ఒక పూతలా పుయ్యండి శివలింగానికి. అప్పుడు ఏమవుతుందంటే మనం అభిషేకం అది చేసినా లింగం కరగదు, చక్కగా లింగాకారం అలాగే ఉంటుంది. ఓకేనండి. మీరు నార్మల్గా పూజా విధానం ఎలా చేసుకుంటా అనుకుంటున్నారో అలా చేసుకోండి. నైవేద్యం ఆవుపాలు, పళ్ళు మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి నైవేద్యం పెట్టుకొని వీలైతే ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉంటే చాలా మంచిది. శక్తి లేని వారు లేదంటే ఏదైనా కొంచెం అనారోగ్యం ఉన్నవాళ్ళు పలహారం తీసుకోవచ్చు. ఇంక సాయంత్రం మళ్ళీ స్నానం చేసి తలకు అవసరం లేదండి, ఎందుకంటే మనం భోజనం చేయటం లేదు, మధ్యాహ్నం పడుకోవటం లేదు కాబట్టి తలకు స్నానం అవసరం లేదు. నార్మల్గా పైకి స్నానం చేసి దీపారాధన చేసుకోండి. శక్తి ఉంటే ఇప్పటి నుంచే పూజలో కూర్చోవచ్చు, సాయంత్రం ప్రదోషకాలం నుంచే. లేదు అనుకుంటే మరి ఇంకా మనం నైట్కి పన్నెండు గంటలకి పూజ చేస్తే చాలా మంచిదండి. శివరాత్రి రోజు లింగోద్భవ కాలం అండి. నైట్ పన్నెండు గంటలకి స్టార్ట్ చేసి ఒంటి గంట వరకు మనం పూజ అభిషేకాలు ఇవన్నీ చేస్తే జన్మకో శివరాత్రి అంటారు కదండి, అలా ఒక్కసారైనా చేసుకుంటే మన జన్మ ధన్యమైనట్టేనండి. మీకు వచ్చిన శివనామాలు, శివ సహస్రనామాలు, తర్వాత లింగాష్టకాలు, తర్వాత బిల్వాష్టకం ఇవన్నీ చదువుకోవచ్చండి. మృత్యుంజయ మంత్రం ఇవన్నీ కూడా మనకు అందుబాటులో చాలా వరకు ఉన్నాయి. అవన్నిట్లో మీకు ఏది బాగా నోటికొస్తే అది మనం చెప్పుకోవచ్చు. అభిషేకాలు మనకి పసుపు నీళ్ళతో అభిషేకం చేసుకోవచ్చు, గంధం నీళ్ళతో అభిషేకం చేసుకోవచ్చు, గంగాజలంతో అభిషేకం చేసుకోవచ్చు, నెయ్యితో అభిషేకం చేసుకోవచ్చు, పువ్వులు వేసిన జలంతో అభిషేకం చేసుకోవచ్చు, బంగారం వేసిన జలంతో అభిషేకం చేసుకోవచ్చు, విభూది వేసిన జలంతో అభిషేకం చేసుకోవచ్చు, బిల్వం నీటిలో వేసి ఆ జలాన్ని అభిషేకం చేసుకోవచ్చు, రుద్రాక్ష రుద్రాక్షను నీటిలో నీటిలో ఉంచి ఆ జలంతో కూడా అభిషేకం చేసుకోవచ్చండి.
దుర్వాదకం కూడా మనం చేసుకోవచ్చు. అంటే మనకి ఈ దర్బలు ఉంటాయి కదా, ఆ దర్బల్ని జలంలో వేసి ఆ జలంతో కూడా చేసుకోవచ్చండి. నవరత్నాలు ఉంటాయి, నవరత్నాలు మనం జలంలో వేసి ఆ జలంతో అభిషేకం చేసుకోవచ్చు. నువ్వుల నూనెతో కూడా మనం అభిషేకం చేసుకోవచ్చండి. మీకు వీటిలో ఏది అందుబాటులో ఉంటే దాంతో అభిషేకం చేసుకోవచ్చండి. ఏ జలంతో చేస్తే ఏ అభిషేకం ఏ ఫలితం వస్తుంది అన్నది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఎందుకంటే బాగా లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియో కూడా కంపల్సరీగా చూడండి. ఓకే అండి, thank you అండి, నమస్తే.